తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదం కల్తీ అవడం దారుణమని జనసేన నేతలు మండిపడుతున్నారు. డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా నెల్లూరు జిల్లాలో జనసేన నేతలు వివిధ ఆలయాల్లో ప్రతిరోజు హోమాలు నిర్వహిస్తున్నారు. ఇవాళ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జనసేన నేత నూనె మల్లికార్జున యాదవ్ అంగ ప్రదక్షిణ చేపట్టారు. దాదాపు 1.5 కిలోమీటర్ ఆలయ మాడవీధుల్లో అంగ ప్రదక్షిణ చేశారు. అనంతరం నారాయణ హోమం నిర్వహించారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కేవలం మత రాజకీయాలు చేస్తూ హిందూ ధర్మాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారని విమర్శించారు. ఖచ్చితంగా దేవదేవుని సన్నిధిలో చేసిన పాపాలకు తగిన మూల్యం వైసీపీ నేతలు చెల్లించుకోక తప్పదని అంటున్నారు నూనె మల్లికార్జున యాదవ్. హిందూ ధర్మాలన్నా దేవుడన్నా వైసీపీకి లెక్కలేదని అన్నారు. చివరికి లడ్డూలో కలిపే నెయ్యిని కల్తీ చేయడం మహాపాపమని పేర్కొన్నారు.
నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం చలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుముష్మయమామృ. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం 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 లక్ష్మీ నరసింహాయ మహావిష్ణుం జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుముష్మయమామృతం. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుముష్మయమామృతం.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, అట్టే తీసుకోండి, వెనక్కి రండి.
జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుముష్మయమామృతం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణు జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుముష్మయమామృతం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణు జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుముష్మయమామృతం.
జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృతాముష్మయమామృతాత్. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృతాముష్మయమామృతాత్. ఓం
లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
నమః. ఆతపి మండల ముఖ్య పింగళ సర్వతాపన కవిర్విశ్వో మహాతేజ రక్త సర్వభవద్భవ నక్షత్రకర్త మధుపో విషభావన తేజ్నాపతే శ్రీ ద్వాత్వ నమోస్తుతే నమ పురాయగిరే పశ్చిమగిరే నమః. జ్యోతిర్లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
భీషణం భద్రం మహావిష్ణుం జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృతాముష్మయమామృతం. ఉగ్రం వీరం మహావిష్ణు జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృతాముష్మయమామృతం. ఉగ్రం వీరం మహావిష్ణు జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృతాముష్మయమామృత.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, అట్టే తీసుకోండి, వెనక్కి రండి.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణు జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృతాముష్మయమా. ఓం ఉగ్రం వీరం మహావిష్ణు జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం ముత్తాముష్మయమామృతం.
ఏమున్నాయి?
పూసాగ పశ్చిమ సువర్ణ సద్వభాను హిరణ్యరేతా దివాకరః హరిదస్రాస్తాసి సప్తై సప్తి మరిత్మాం త్రిమురో మదనస్యం స్పష్టామర్తాండాం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ఒక్క నిమిషం.
మల్లన్న లక్ష్మీ నారసింహాయ నమః.
నూనె మల్లికార్జున యాదవ్.
నీట్గా చెప్పండి. అది
ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతిం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృతో ముష్మయమామృతాత్. ఓం కైలాసవాస ఓం నమ శివాయ. ఓం తిరుమల కొండ శ్రీరామ రక్ష సర్వజగద్దక్ష. ఓం ఓం గోవింద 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 గోవిందంగా.
గోవింద.
ఓ ఈరోజు వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈరోజు మా నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు నరసింహస్వామి కొండ చుట్టూ అంగ ప్రదర్శన చేయడం జరిగింది. వేద లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన స్వామి. ఫస్ట్ రోజు, మొదటి రోజు 28వ తేదీ వచ్చి మూలాపేట స్వయంభూ శివాలయంలో గణపతి హోమం చేయడం జరిగింది. అదేవిధంగా మల్లికార్జున కామాక్షితాయి అమ్మవారి దేవస్థానంలో నిన్న నవగ్రహ హోమం చేయడం జరిగింది. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడిలో నరసింహస్వామి కొండలో నారాయణ హోమం చేయడం జరుగుతుంది. రేపు మాగుంట లేఅవుట్లోని వెంకటేశ్వర స్వామి గుడిలో శాంతి హోమం చేయిస్తున్నాము. వీటికంతా ఏంటంటే ముఖ్యంగా గత పాలకులు స్వామి నైవేద్యాన్ని, స్వామి లడ్డుని అపవిత్రం చేసిన దానివల్ల మా నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు దీక్ష ప్రారంభించారు. ఆ దీక్షలో భాగంగా ఈరోజు జన సైనికులు, జిల్లాలో ఉండే జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఈరోజు ప్రాయశ్చిత్త దీక్షలో పాల్గొనడం జరుగుతుంది. ప్రతి దేవాలయంలో పూజలు చేస్తున్నారు. దీనికంతా కారణం ఏంటంటే అపవిత్రమైన లడ్డును పవిత్రం చేయాలనే ఉద్దేశంతో హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండేదానికి చేయడం జరిగింది. నా వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతున్నారు ఏమీ జరగడం లేదని. సార్, మీకు బుద్ధి ఉందా అసలు? మేము మాట్లాడకూడదు. మీకు బుద్ధి జ్ఞానం అనేది లేదు. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పందిని పట్టుకొని నంది అంటే నంది అంటారు, నందిని పట్టుకొని పంది అంటే పంది అంటారు. మీకు విశేషణ జ్ఞానం లేదా? మీరు చేసే పద్ధతి ఇదేనా అసలు? ఏది పడితే అది వ్యవస్థనే పోయినసారి సర్వనాశనం చేశారు. మీరు చెప్పిన తర్వాత అంత వ్యవస్థలన్నీ మొత్తం కొలాప్స్ అయిపోయినాయి. ఎవరు కూడా మీరు ఏం చెప్తే అది చేస్తూ ఉన్నారు. అందువల్ల ఈరోజు ఈ దరిద్రానికి వచ్చింది. మీరు ఏదన్నా ఎవరైనా కానీ ఏదన్నా మంచి మాటలు చెప్తే వినే పరిస్థితి లేదు. మీరేంటంటే మీకు అహంకారం నెత్తి ఎక్కింది. దేవుడు దించేశాడు ఈరోజు. మీ అపవిత్రమైన తిరుమల కొండ అంటే ఏమనుకుంటున్నారు? 10 పుష్కరిణీలు ఉన్నాయి. ఒక్కొక్క పుష్కరిణికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది అక్కడ. ఓ వారాహస్వామి పుష్కరిణి ఒకటి ఉంది, పాపనాశనం పుష్కరిణి ఉంది, తుంబూరు తీర్థం పుష్కరిణి ఉంది, అనేక తీర్థాలు ఉన్నాయి. ఆ తీర్థానికి ఒక్కొక్కడికి ఒక్కొక్క ప్రతిష్ట, ఒక్కొక్క విశిష్టత అనేది ఉంది. ఆ విశిష్టతే ఈరోజు ఈ పరిస్థితి మిమ్మల్ని తీసుకొని వచ్చింది. వెంకటేశ్వర స్వామి స్వయంభూగా వెలిచిన వెంకటేశ్వర స్వామి కొండ మీదే కనపడతాడు. మీరు పోయేటప్పుడు చూశారో లేదో మరి, వెంకటేశ్వర స్వామి ఆ కొండలోనే కనపడతాడు. అట్లా హిందూ సాంప్రదాయాల్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రతిష్ట అనేది ఉంటుంది. మీరు హిందూ సాంప్రదాయాన్ని సర్వనాశనం చేశారు. మాకంటే అందరూ అన్ని మతాల వాళ్ళు మాకు గొప్ప విషయం. మేమంటే మా పేర్లలోనే ఉంటాయి. ముస్లింలు అయితే మస్తానాన్ని పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్స్ అయితే మోక్షాన్ని పెట్టుకునే వాళ్ళు హిందువులో ఉన్నారు. అలాంటిది మేము అందరినీ అన్ని మతాలను గౌరవిస్తాం. నీకు మతానికి మా మతాన్ని గౌరవించే విశిష్ట జ్ఞానమే లేదు. తిరుమలకి రమ్మన్నారు నిన్ను, దేవుడు వెంకటేశ్వర స్వామి దండం పెట్టుకో, డిక్లరేషన్ అంతే. నువ్వు హిందువా నీవు, లేదా క్రిస్టియనే నీవు? నువ్వేమంటే అన్ని దిగ్గులా నువ్వు గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ నీకు తెలుసు, టక్కు టమారీలన్నీ. నువ్వు అందువల్ల అన్నింటిలో మేధావి. నీకెందుకంటే అహంకారం నెత్తి ఎక్కింది. అందరే ఈరోజు దేవుడు వెంకటేశ్వర స్వామి ఈ విధంగా చేశాడు, మీకు 11 సీట్లకు వచ్చేటట్టు చేశాడు. ఈరోజు మేము ఈ దీక్షలన్నింటికి కూడా మా పవన్ కళ్యాణ్ గారు, మా నాగబాబు గారు, అందరూ నాయకులందరూ చెప్పారు. అదేవిధంగా వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో సూచన మేరకు ఈరోజు మేము ఇక్కడ హోమ కార్యక్రమం చేస్తున్నాము. మీరందరూ పాల్గొని హోమాన్ని జయప్రదం చేయాలని మా జనసేన నాయకుల్ని, వీర మహిళలందరినీ కోరుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు సనాతన ధర్మాన్ని కాపాడేదానిగా, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండేదానికి ఈరోజు వేదన లక్ష్మీ నరసింహస్వామి గుడిలో పొల్లుదండాలు పెట్టి గుడి చుట్టూ పొల్లుదండాలు ప్రదర్శన చేసి లడ్డు విశిష్టతను కాపాడాలని, లడ్డుకి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో అందరం కలిసి సంపోషణ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ నరసింహస్వామి వేదగిరి లక్ష్మణ స్వామి కొండలో నారాయణ హోమం చేస్తున్నాము. దీనికి నిర్వహిస్తున్నాము మా జన సైనికులందరూ కలిసి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.